నా పేరు తేజ రాయల్. మన శంకర్ వరప్రసాద్ సినిమాకి ఫ్యాన్స్ అందరం కదిలి ఇక థియేటర్ కాడికి వచ్చాం త్రివేణి. ఈరోజు త్రివేణి హౌస్ఫుల్ అయిపోయింది. మన చిరు అన్న బిగ్ బాస్ ప్రతి మనిషిలో ఆయన ఉన్నాడు. ఎట్లా ఎలాగంటే ప్రతి మనిషికి చిరునామా, చిరునవ్వు ప్రతి మనిషి దగ్గర ఉంది కాబట్టి ప్రతి మనిషిలో మన చిరు అన్న ఉండు. కాబట్టి ప్రతి ఒక్కరు సంక్రాంతికి ఈ సినిమా చూసి ఆనందించాలని నా కోరిక. అంతా వచ్చేసి ఎన్ఆర్ ఎన్ఆర్ కాలనీ ఫ్యాన్స్ అంతా కదిలి వచ్చినారు. ఈ రోజు ఫ్యాన్ షో బ్రహ్మాండంగా హౌస్ఫుల్ అయిపోయింది. ఇప్పుడు టికెట్స్ నో టికెట్స్ ఇక్కడ. అన్నకు స్టేట్ ఒకటే కాదు, ఇంటర్నేషనల్ కూడా ఫ్యాన్స్ ఉన్నారు. ఇంటర్నేషనల్ గా ఈ సినిమా ఈరోజు రిలీజ్ చేస్తున్నారు. కాబట్టి ప్రతి ఒక్కరు ఇవి సినిమా వాచ్ చేస్తారు. ఆయనకు అంతమంది ఫ్యాన్స్ ఉన్నారు దేశవ్యాప్తంగా. కాబట్టి ప్రతి ప్రతి ఒక్కరికి చెప్పడం ఏంటంటే ఈ సినిమా చూసి ఎంజాయ్ చేయండి. దయచేసి ఎవరైనా మిస్ అయినారనుకో అన్లక్కీ ఫెల్లో అంటారు ఈ సినిమా చూడకపోతే. సంక్రాంతి శుభాకాంక్షలు అందరికీ. సంక్రాంతి పండుగ బాగా జరుపుకొని ఈ సినిమా ఒకసారి ఈ హాలిడేస్ లో చూడండి.